నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండలంలో బెంజూర గ్రామం నుండి అక్రమంగా ఇసుక తరలింపు జరుగుతోందని భీమ్గల్ మండలం బీఆర్ఎస్ ప్రెసిడెంట్ దొనకంటి నర్సయ్య అధ్యక్షతన అక్రమ ఇసుక మాఫియాను అడ్డుకునేందుకు ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాలో మాజీ ఎంఎంపీ ఆర్మూర్ మహేష్, మాజీ జెడ్పీటీసీ రవి, మల్లెల ప్రసాద్, నీలం రవి, బోర్వెల్ లింగం, పతాని లింబాద్రి, కవిత, గంగాధర్ తదితరులు పాల్గొన్నారు. Triple R news, Kondalarao, Bheemgal.
రోజులైనా మరి ఆ దొంగ ఎందుకు దొరకలేడు? ఇంత పెద్ద దౌర్జన్యం చేస్తున్న ఆ కార్యకర్తలను ఎందుకు పట్టించుకోవడం లేదు? మరి ప్రభుత్వ వైఫల్యమా? మరి వెనుక నుండి ఏ లీడర్ నడిపిస్తా ఉన్నారో మాకు అర్థం లేదు, అర్థమవ్వడం లేదు. మరి ఖచ్చితంగా రెండు రోజులల్లా ఆ గుండాలను అరెస్టు చేయకపోతే ఈ కాన్స్టిట్యున్సీ లెవెల్ నుండి జిల్లా స్థాయి దాకా తీసుకుపోతాం ఈ ఉద్యమాన్ని మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. దయచేసి రేపెల్లుండి లోపల ఆ గుండాను, ఆ దెబ్బలు కొట్టిన గుండాను అరెస్టు చేసి జైలుకు పంపకపోతే ఖచ్చితంగా ఈ ఈ ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిక జరిగింది.
హామీ కావాలన్నా మాకు మాకు స్పష్టమైన హామీ కావాలన్నా. ఇగో మమ్మల్ని అన్నా, మీరు మమ్మల్ని బలవంతంగా లేపుతవచ్చు కానీ ఖచ్చితంగా వాళ్ళని స్పష్టంగా అరెస్ట్ చేస్తామని హామీ ఇస్తామని లేస్తాం. మేము పోమా మేము మేము పోమన్నా, మేము ఎందుకంటే వారం అయిపోతుంది, మేము పోమన్నా మేము. అరే అరే వాళ్ళని అరెస్ట్ చేయాలి కానీ మమ్మల్ని మేము ఏం చేసామన్నా? మేము ఏమైనా కొట్టామా, దాడులు చేసామా? మేము మమ్మల్ని మమ్మల్ని కొట్టకూడదు, మమ్మల్ని మమ్మల్ని కొట్టకూడదు అన్న మీరు మమ్మల్ని కొట్టలేరు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మీకు ఒత్తిడి ఉన్నది, మీరు వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు కావాలని మాకు హామీ ఇస్తే మేము లేస్తామన్నా, మాకు స్పష్టమైన హామీ. అరెస్ట్ వాళ్ళని రిమాండ్ చేస్తామని హామీ ఇస్తే మేము లేస్తామన్నా, లేకుంటే మమ్మల్ని తీసుకుపోయి లోపల దొంగల రాజ్యం.
దాడికి పాల్పడ్డ కాంగ్రెస్ నాయకులను వెంటనే, దాడికి పాల్పడ్డ కాంగ్రెస్ నాయకులను వెంటనే.
అరెస్ట్ చేయాలి. అన్న మాకు స్పష్టమైన హామీ కావాలి, మాకు హామీ ఇస్తే మేము లేస్తాం. అన్న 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 సార్ సార్ మాకు స్పష్టమైన హామీ ఇస్తే మేము లేస్తామని, అప్పటి వరకు మేము లేవాము. వాళ్ళను అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తామని.
ఇసుక మాఫియాను వెంటనే, కాంగ్రెస్ గుండాలను వెంటనే, ఇసుక మాఫియాను వెంటనే.
కాదు ఏమన్నా మమ్మల్ని కూడా మమ్మల్ని తీసుకుపోయి స్టేషన్లో కూర్చోబెట్టున్నారు, మమ్మల్ని పెట్టున్నారా మరి మమ్మల్ని? వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు, మమ్మల్ని అందరూ మీరు వాళ్ళని అరెస్ట్ చేస్తామంటేనే మేము లేస్తామన్నా. చేస్తామంటే లేస్తాం మేము, అప్పటి వరకు లేవాం మేము. వాళ్ళను వంద శాతం అరెస్ట్ చేస్తా అంటే మేము లేస్తాం, అప్పటి వరకు మేము లేవామన్నా. ఖచ్చితమైన హామీ కావాలి మాకు. ఖచ్చితంగా వాళ్ళని రిమాండ్ చేస్తామనేది హామీ మాకు అయితే మేము లేస్తామని, అప్పటి వరకు మేము లేవాము. మీరు మమ్మల్ని తీసుకుపోయి అరెస్ట్ చేసినా సరే కానీ, మమ్మల్ని రిమాండ్ చేసినా సరే కానీ, వాళ్ళని రిమాండ్ చేసేదాకా మేము వదిలేదు లేదన్న మేము. మీరు